ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ఫోన్ ద్వారానే అన్ని సమస్యలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి సమస్యలున్నా సరే 100% పరిష్కారం దొరుకుతుంది. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా సరే గురువు గారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. 100% ఈ గురువు గారి దగ్గర ఎంతోమంది లబ్ధి పొంది ఉన్నారు. గురువు గారి ఫోన్ నంబర్ 9172001817. ఈరోజు వీడియో ఏంటంటే, ఒక గంట మాత్రమే సమయం ఉంది బిడ్డ, నేనిచ్చే అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు, వెంటనే అందుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఈరోజు నేను నీకోసమే వచ్చానమ్మా. ఈ ప్రపంచమంతా నేనున్నాను. ఇక నీ జీవితం నువ్వు అనుకున్నట్లుగా మారబోతుంది. నీ భారాన్నంతా మోయడానికి నేను సిద్ధంగా ఉన్నాను బిడ్డ. నువ్వు ఎప్పుడు ఏం చేయాలనేది కూడా నీకు చెప్తూనే ఉన్నాను కదా. ఇక నీకెందుకు తల్లి భయం? నువ్వు ఇష్టపడిన జీవితాన్ని నీకు అందించాలని నేను అనుకుంటున్నాను. కాబట్టి నువ్వు ఆనందంగా ఉండు. ఈ సాయి తండ్రి అంటే ఎప్పుడు కూడా ఉంటుండగా నువ్వు సంతోషంగా ఉంటావు తల్లి. అప్పుడే నీలో ఉన్న తీరని సమస్యలకి ఒక మంచి తీర్పు నేను ప్రసాదిస్తాను బిడ్డ. ఎవరి దగ్గర కూడా వివాదం, కోపం వద్దు తల్లి. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఎంతోమంది వారి జీవితాల్లో విసుగు చెంది ఉన్నారమ్మా. అలాంటి ఎంతోమంది నా దగ్గరికి వచ్చారు కాబట్టి దయచేసి మీ అందమైన జీవితాన్ని ప్రశాంతంగా జీవించు. గందరగోళం చేసుకోకు బిడ్డ. ఎలాంటి కష్టమైనా సరే ఎదిరించి పోరాడాలి. అందుకు తగిన సామర్థ్యం నేను నీకు ప్రసాదిస్తానమ్మా. ధైర్యాన్ని నేను నీకు ప్రసాదించాను కదా, అది నువ్వు గుర్తుపెట్టుకో. దేన్ని చూసి భయపడద్దు. మరొక విషయం తల్లి, ఎల్లవేళ కూడా ప్రతి సందర్భంలో కూడా నేను ఎప్పుడు కూడా తోడుగా ఉంటానని గుర్తుపెట్టుకో. ఏ రోజు కూడా నీ సాయి తన బిడ్డలను వదలడు తల్లి. తన బిడ్డల చేతిని పట్టుకుని నడుస్తూ ఉంటాడు. అర్థమవుతుందా? నువ్వు ఎప్పటి వరకు ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నావు. వాటన్నిటినీ తలుచుకుని తలుచుకుని దిగులు పడద్దు, భయపడకమ్మా. నీ సాయి తండ్రిని నీతోనే ఉండి మేలిమి బంగారం లాంటి జీవితాన్ని నీకు అందిస్తానమ్మా. నిజమే తల్లి, నేను నీకు ఎన్నోసార్లు నా వాక్కులో చెప్పాను కదా బిడ్డ, నీ జీవితం నీది మాత్రమే కాదు, నీ సాయి తండ్రిది కూడా. నేను అస్సలు వదలను తల్లి. నా చేతిలో ఉన్న జీవితాన్ని అస్సలు వదలొద్దు. ధైర్యంగా ఉండు. ఈ ప్రపంచంలో ఏది కూడా నీకు వ్యతిరేకంగా ఉండదు తల్లి. ప్రతి ఒక్క దాన్ని కూడా నీకు అనుకూలంగా నేను మారుస్తాను. నువ్వు అనుకున్నట్లుగానే జరుగుతాయి. అది అలానే జరుగుతుందని నీ బాబా కూడా అలాగే జరిపిస్తారని నువ్వు విశ్వసించు బిడ్డ.
నమ్మకాన్ని కోల్పోకు. నమ్మకమైన ఆలోచనలు మాత్రమే నీ యొక్క కోరికలు తీర్చేలా చేస్తాయి. నువ్వు మేలిమి బంగారం లాంటి జీవితాన్ని పొందాలని అనుకుంటున్నావు కదా, నువ్వు అనుకున్నట్టే జరుగుతుంది తల్లి. అన్నీ నీకు సరిచేస్తాను. నువ్వు దిగులు చెందవద్దు. కాబట్టి ఈ సందర్భాన్ని చూసి భయపడద్దు. నువ్వు ఎప్పుడు కూడా కాలానికి అనుగుణంగా మారుతూనే ఉంటావు కదా. ప్రశాంతంగా ఉండు. అన్నీ నాకు అప్పగించు. నువ్వు దేని గురించి కూడా ఆలోచించొద్దమ్మా. నీ మనసులోనికి కూడా రానివ్వద్దు. ప్రశాంతంగా నీ కుటుంబంతో గడుపు. అన్నీ నేను చూసుకుంటానమ్మా. ఏం జరిగినా సరే మౌనంగా ఉండు. కొన్ని ప్రశ్నలకి మౌనమే సమాధానం చెప్తుంది కాబట్టి నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండు తల్లి. నీకైనది నీ దగ్గరికి నేను చేరుస్తాను కదా. ఆనందంగా నీ జీవితాన్ని గడుపు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానమ్మా, నిన్ను వదిలి నీ ఎక్కడికి వెళ్ళను. నీ వెంటే ఉంటాను. నువ్వు ఏదైతే ఈ తండ్రిని అడిగావో అది అలానే ప్రసాదిస్తాను. రెట్టింపు సంతోషంతో నీ జీవితాన్ని నువ్వే గుర్తుపట్టలేనంతగా నేను మారుస్తాను తల్లి. ఎంతో సంతోషంగా ఉండు. నమ్మకం అంటే నమ్మకం ఉంచి ప్రశాంతంగా అడుగు ముందుకు వెయ్యని మన బాబాగారు అయితే తన బిడ్డలందరూ కూడా అభయాన్ని ఇచ్చారండి. బిడ్డ, నేను ఎప్పుడు కూడా ఈ ప్రపంచాన్ని పరిపాలించే ఈ బాబా తోడుగా ఉండగా నువ్వు ఎందుకు భయపడుతున్నావు? ప్రశాంతంగా ఉండమ్మా. నీ బాధ్యతలన్నీ కూడా ఈ తండ్రికి అప్పగించావు కదా, ఎంతో అద్భుతంగా మార్చి నీ చేతికి అందిస్తాను అని మన బాబాగారు చెప్తున్నారండి. ఏదైనా సరే నిన్ను ఎవరు ఏమీ చేయలేరమ్మా. పట్టుదలతో ముందుకు అడుగువేయి. దేన్నైనా సరే నేను సాధించగలిగిన ధైర్యంతో ముందుకు వెళ్ళు. నన్నే ప్రతిక్షణం తలుచుకుంటున్న నిన్ను ఎందుకు చేరదేని చెప్పు. ఎలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు ఏవి కూడా నువ్వు చెయ్యొద్దమ్మా. నేనున్నాను కదా, అంతా నేను చూసుకుంటాను. నా బిడ్డ చేయి ఎప్పటికీ కూడా వదలను. జీవితంలో ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి తల్లి. వాటిని చూసి జీవితం అంతా అలానే ఉంటుందని అనుకోవద్దు. నేను దారి చూపిస్తానమ్మా. ఆనందంగా ఉండు. నువ్వు నన్ను అడుగుతున్న ప్రశ్నలన్నిటికీ కూడా నా దగ్గర సమాధానం ఉంది. నీ ప్రార్థనలు ఒక్కొక్కటిగా తీరబోతున్నాయి తల్లి. నన్ను నమ్ము బిడ్డ. ఒక్క క్షణం కూడా నన్ను మరవద్దు. నీ చెయ్యి నిన్ను వదలను. ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలు తీరిపోయే రోజు వచ్చేసింది తల్లి. అందుకు గంట సమయం మాత్రమే ఉంది. నీకు ఒక విషయం చెప్పనా బిడ్డ? నిన్ను ఎవరైతే అవమానించారో, ఎవరైతే హేళన చేశారో, ఎవరైతే నిన్ను తక్కువగా చులకనగా చూశారో వారందరూ కూడా గట్టి సమాధానం ఇప్పుడే ఈ క్షణమే చెప్పబోతున్నానమ్మా. కాబట్టి జాగ్రత్తగా ఉండు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. మరి సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.